పాండ్య, చేర అనే రాజ్యాలు పక్కపక్కనే ఉండేవి. అవి ఎప్పుడూ ఏదో ఒక కారణంతో కొట్లాడుకుంటూ ఉండేవి. ఒకసారి రెండు రాజ్యాలు ఒకరిపై ఇంకొకరు యుద్ధం ప్రకటించుకుంటాయి. సైన్యాలను పోరుకు సిద్ధం చేస్తాయి. ఇంతలో ఒక సాధువు వచ్చి, యుద్ధంతో రెండు వైపులా అనేక మంది సైనికులు మరణిస్తారు, వారి కుటుంబాలు అన్యాయమైపోతాయి, ఇంత మారణకాండ అవసరమా అని ప్రశ్నిస్తాడు. రెండు రాజ్యాల రాజులు ఆలోచనలో పడి ఒక నిర్ణయానికి వస్తారు. అయితే మీ మీద గౌరవంతో మొత్తం సైన్యంతో కాకుండా రెండు రాజ్యాల నుంచి ఒక్కో బలమైన వ్యక్తిని ఎంపిక చేస్తాం. వారిలో ఎవరు గెలిస్తే ఆ రాజ్యానిదే విజయం అని అన్నారు ఆ రాజులిద్దరు. అప్పుడు సాధువు, అలా కాకుండా నేరుగా మీరే తలపడండి అని అంటాడు. అందుకు రాజులు సరే అని యుద్ధం ప్రారంభిస్తారు. కొంచెం సేపటి తర్వాత ఇద్దరు అలసటతో పడిపోతారు. అప్పుడు సాధువు, మీ యుద్ధ కోరిక తీరిందా? ఆపండి, ఇంకాసేపు పోరాడితే చనిపోతారు. చనిపోయి మీరు సాధించేది ఏమిటి? మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలకు మేలు చేయండి, కానీ ఇలా యుద్ధాలతో వాళ్ళను బలి చేయకండి. ఇలాగే యుద్ధాలు చేస్తే మీకన్నా బలవంతుడైన మరో రాజు వచ్చి మీ రాజ్యాలను ఆక్రమిస్తాడు అని బుద్ధి చెప్తాడు. ఇద్దరు రాజులు పశ్చాత్తాపం చెందుతారు. ఆ తర్వాత స్నేహంగా ఉంటూ ప్రజలందరికీ మంచి పాలన అందించారు.